లాస్ట్ వీక్ నేను క్రిస్మస్ న్యూ ఇయర్ కోసం చాలా వెరైటీల కేక్ రెసిపీస్ మళ్ళీ పోస్ట్ చేశాను. ఈ రోజు నేను రెండు ఈజీ cookie recipes చూపించబోతున్నాను. ఇవి ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. కుకీ మిశ్రమం తయారు చేయడానికి ముందుగా పొడి పదార్థాలని కలుపుకోవాలి. దీనికోసం ఒక పెద్ద బౌల్లో ఒక కప్ మైదాపిండి, ఒక టీ స్పూన్ బేకింగ్ పొడి, పావు టీ స్పూన్ ఉప్పుని జల్లెడ పట్టి వేయాలి. మీకు కావాలంటే మైదాపిండి బదులు గోధుమ పిండిని కూడా యూస్ చేసుకోవచ్చు. నేను ఈ రెసిపీ కోసం ఆరు స్లైసెస్ బ్రౌన్ బ్రెడ్ని తీసుకుంటున్నాను. వీటిని పెనం మీద నూనె వేయకుండా కాల్చి చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక మిక్సర్ జార్లో వేస్తున్నాను. ఇప్పుడు వీటిని పొడి పట్టుకోవాలి. బ్రెడ్ క్రమ్స్ని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవచ్చని నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియో లింక్ని మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇప్పుడు ఒక పెద్ద బౌల్లో నూట పాతిక గ్రాములు అన్సాల్టెడ్ బటర్ని వేస్తున్నాను. ఇందులో ముప్పావు కప్పుల పంచదార వేసుకోవాలి. మీకు కావాలంటే దీనిలో వైట్ షుగర్ బదులు బ్రౌన్ షుగర్ కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో ఒక టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ కూడా వేయాలి. ఒక బ్లెండర్తో వీటిని క్రీమ్ అయ్యేంత వరకు బీట్ చేయాలి. ఇందులో ఒక గుడ్డు వేస్తున్నాను. మీకు కావాలంటే గుడ్డుకి బదులు పాలు లేదా క్రీమ్ వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ మిశ్రమంలో పొడి పదార్థాల మిశ్రమం వేసి కలపాలి. ఆ తర్వాత బ్రెడ్ క్రమ్స్ కూడా వేయాలి. వీటన్నిటిని కొంచెం కొంచెంగా బ్యాచెస్లో వేసి కలిపితే బాగుంటుంది. కుకీ మిశ్రమం తయారైనట్టే. ఇప్పుడు ఇందులో నేను one third cup chocolate chips వేస్తున్నాను. మీకు కావాలంటే చాక్లెట్ ముక్కలు అంటే చాక్లెట్ చంక్స్ని కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులో అరకప్ తరిగిన నట్స్ని వేస్తున్నాను. నేను ఇందులో వాల్నట్స్ మాత్రమే యూస్ చేస్తున్నాను. మీకు కావాలంటే బాదాం జీడిపప్పుల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా బాగా కలపాలి. కుకీ మిశ్రమంని కొంచెం తీసుకొని ఇలా రౌండ్ బాల్స్ లాగా తయారు చేయాలి. ఇలా రఫ్గా చేస్తే సరిపోతుంది. ఒక ట్రేలో బటర్ పేపర్ వేసి ఈ కుకీ బాల్స్ని కొంచెం దూరంగా పెట్టాలి. అవన్నీ నూట ఎనభై డిగ్రీస్లో పదిహేను నిమిషాల పాటు ప్రీహీట్ చేయాలి. ఆ తర్వాత కుకీస్ని నూట ఎనభై డిగ్రీస్లోనే పదిహేను ఇరవై నిమిషాల పాటు బేక్ చేయాలి. అంతే, క్రంచీ bread cookies తయారైనట్టే.
ఈ cookies చేయడానికి ముందుగా ఒక బౌల్లో ఒకటిన్నర కప్పుల మైదాపిండి, పావు కప్పు కోకో పొడి, పావు టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ బేకింగ్ సోడా వేసి బాగా కలపాలి. ఇప్పుడు ఇంకొక బౌల్లో అరకప్ మెత్తటి అన్సాల్టెడ్ బటర్, అరకప్ పంచదార, అరకప్ బ్రౌన్ షుగర్ వేసుకోవాలి. నేను ఈ రెసిపీలో లైట్ బ్రౌన్ షుగర్ని వాడుతున్నాను. ఒక హ్యాండ్ మిక్సర్తో వీటిని కలుపుతున్నాను. దీన్ని లో స్పీడ్లోనే ఉంచి ఒక నిమిషం బీట్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులో ఒక పెద్ద గుడ్డుని వేసి మళ్ళీ ఇదంతా బీట్ చేయాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసిన తర్వాత ఈ మిశ్రమాన్ని క్రీమీగా అయ్యేంత వరకు బీట్ చేసుకోవాలి. ఇందులో ముందుగా తయారు చేసి పెట్టుకున్న పొడి పదార్థాలన్నిటినీ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు వీటన్నిటినీ కలిపి బీట్ చేసుకోవాలి. మీరు చూస్తే ఇది స్టార్టింగ్లో ముక్కలు ముక్కలుగా చాలా డ్రైగా ఉంటుంది. మీరు స్లోగా బీట్ చేసే కొద్దీ కుకీ మిశ్రమం ఇలా సాఫ్ట్గా అయ్యి దగ్గర పడుతుంది. ఒక కప్ వాల్నట్స్ అంటే అక్రూట్లని ఇలా రఫ్గా కట్ చేసుకోవాలి. కట్ చేసిన వాల్నట్స్ని కుకీ మిశ్రమంలో వేసిన తర్వాత ఇందులో అరకప్ చాక్లెట్ చిప్స్ కూడా వేస్తున్నాను. ఇదంతా బాగా కలిపి ఈ అక్రూట్లు, చాక్లెట్ చిప్స్ అన్ని cookies మిశ్రమంలో బాగా కలిసిపోయేట్టు చూసుకోవాలి. అంతే, cookies మిశ్రమం తయారైనట్టే. ఒక ప్రెషర్ కుక్కర్కి లోపల ఫాయిల్ పేపర్ వేయాలి. దీనిలో నేను కల్లుప్పు వేస్తున్నాను. ఇలా ఫాయిల్ పేపర్ వేయడం వల్ల ఉప్పు వేసినప్పుడు కుక్కర్కి మరకలు పడకుండా ఉంటాయి. ఇప్పుడు పొయ్యి వెలిగించి మీడియం ఫ్లేమ్లో ఉంచాలి. కుక్కర్కి మూత పెట్టి ఒక పది నిమిషాలు ప్రీహీట్ చేసుకోవాలి.
ఒక నిమ్మకాయ అంత పిండిని తీసుకుని అరచేతిలో ఉండలుగా చేసి ఇలా లైట్గా ఒత్తాలి. వీటిని మీరు వాడే బేకింగ్ ట్రేలో పెట్టుకోవాలి. బేకింగ్ ట్రేకి కాస్త వెన్న రాసి బటర్ పేపర్ వేస్తే cookies కింద అంటుకోకుండా ఉంటాయి. ఇప్పుడు కుక్కర్ మూత తెరిచి అందులో cookies ఉన్న ట్రేని పెడుతున్నాను. ఇది చాలా వేడిగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా పెట్టుకోవాలి. మూతని విసిల్ లేకుండా కుక్కర్కి పెట్టి పొయ్యిని మీడియం లో ఫ్లేమ్లోనే ఉంచి పదిహేను నిమిషాలు cookies ని ప్రెషర్ కుక్ చేయాలి. అంతే, cookies తయారైపోయాయి. వీటిని కుక్కర్లో నుంచి తీసిన తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. ఆ తర్వాత వీటిని ఒక ఎయిర్ టైట్ డబ్బాలో వేసి స్టోర్ చేసుకోవచ్చు. చూసారు కదా ఈ cookies ఎంత ఈజీగా రెడీ అయ్యాయో. తప్పకుండా ఇవి ట్రై చేయండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website twenty-one frames dot in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on twenty-one frames dot in.